మోకాళ్లలో గుజ్జును పెంచి నొప్పిని తగ్గించి సర్జరీని దూరం చేసే ఫ్రీడమ్ వాక్.
నంద్యాల జిల్లాలో బుధవారం రాత్రి నుంచి గురువారం ఉదయం వరకు భారీ వర్షం కురిసింది. బనగానపల్లె, కోయిలకుంట్ల, సంజామల, కొలిమిగుంట్ల, మిడుతూరు మండలాల్లో కురిసిన వానకు లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. వర్షానికి మిడుతూరు మండలంలోని కుందు, కాకిలేరు వాగులు పొంగి పొర్లాయి. ఎస్సీ కాలనీ సమీపంలోని కాకిలేరు వాగు పొంగడంతో సమీపంలో నిలిచి ఉన్న ఓ కారు గడ్డివాము వర్షపు నీటిలో కొట్టుకుపోయింది. నీటిలో ఉన్న వంతెన రాళ్లు అడ్డుపడడంతో నీటి ప్రవాహంలో కారు ఆగిపోయింది. దీంతో కారును బయటికి తీసేందుకు గ్రామస్తులు తీవ్రంగా శ్రమించారు. వర్షం ధాటికి మిడుతూరు నుంచి నంద్యాలకు వెళ్లే వాహనాలు నిలిచిపోయాయి. అలాగే బన్నూరు, ఓర్వకల్లు మధ్య వాహన రాకపోకలు నిలిచిపోయాయి. దీంతో ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. అలాగే పలు చోట్ల ఇంటి గోడలు కూలిపోయాయి. సంజామల దగ్గర పాలేరు వాగు పొంగి ప్రవహిస్తుంది. కోయిలకుంట్ల డిపోకు చెందిన ఆర్టీసీ బస్సు వరద నీటిలో చిక్కుకుంది. బస్సులో లెవెల్ బ్రిడ్జిపై నుంచి వాగులో ఒకవైపు ఒరిగింది. ప్రమాదాన్ని గుర్తించిన డ్రైవర్ బస్సును నిలిపివేయగా బస్సులోని ఇరవై ఐదు మంది ప్రయాణికులు క్షేమంగా కిందికి దిగారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.